అందరికీ నమస్కారం. టుడే వచ్చేటప్పటికి కలెక్షన్ అనేది నేను ఈ ఐటమ్ అనేది క్లియర్ చేసేయాలనుకుంటున్నాను కాబట్టి so best clearance sale price అయితే ఇచ్చేస్తున్నాను. యాక్చువల్గా పెట్టిందే క్లియరెన్స్ సేల్ అండి, బట్ ఏంటంటే ఈ ప్రోడక్ట్ అనేది నేను క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నాను అంతే. ఇక ఇక ఎట్లా ఉన్నా కూడా మేము ఆ ప్రైజ్కి కొన్నాం, ఈ ప్రైజ్కి కొన్నాం, సో ప్లీజ్ అండి అట్లా మాత్రం ఎవరు అనొద్దు. ఇంకా క్లియర్ అంటే నాకు స్టాక్ వచ్చే స్టాక్ వస్తుంది కదా, సో అందుకని చెప్పేసి ఈ ఈ ప్రోడక్ట్ అనేది నేను క్లియరెన్స్ అనేది పెట్టేదలుచుకున్నానండి. కాబట్టి and very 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 reasonable price, ప్రామిస్గా కొన్న ప్రైస్ కంటే కూడా తక్కువ ప్రైస్లో మీకు ఈ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. Just for thirteen fifty rupees అండి. పదమూడు వందల యాభై రూపాయలకి ఇంత మంచి ప్యూర్ క్వాలిటీ వస్తుంది అంటే హ్యాపీగా బై చేసేసుకోండి. నా మాటిని అస్సలు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ రాను రావండి, ఇవ్వను ఇవ్వలేము, ఇది మాత్రం వాస్తవం అండి. పదమూడు వందల యాభై రూపాయలకి ఈ కలెక్షన్ అంటే అసలు బ్లైండ్గా తీసుకోవచ్చు. పదహారు వందల రూపాయలు, పదహారు తొంభై తొమ్మిది పెట్టినటువంటి కలెక్షన్. సో ఇక ఇవే ఇక్కటే కలర్ ఉండిపోయింది. ఓపెన్గా చెప్పాలి అంటే ఒకే సింగిల్ కలర్ అనేది ఆగిపోతుంది కాబట్టి ఇంక ఇంకా ప్రైస్ అనేది లెస్ చేసి పెట్టడం జరిగింది. సో వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. ఇక ఇది లాస్ట్ వీడియో అనమాట. ఇక వీటిల్లో ఉన్న కలెక్షన్లో లాస్ట్ వీడియో, ఇక అంతే. ప్రైజ్లెస్లో బెస్ట్ కలెక్షన్ ఉందండి. ఓకే అనుకుంటే తీసుకోండి. Just for thirteen fifty free షిప్పింగ్లో వస్తుంది. సో దాన్ని బట్టి మీరు చక్కగా బుకింగ్ అనేది చేసుకోండి. రీసేల్ చేసుకునే వాళ్ళ హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకొని రీసేల్ చేసుకోవచ్చు టూ థౌజండ్ అబౌవ్కి. ఓకేనా? సో కలెక్షన్ అయితే ఇది మాత్రమే అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ ఒక one minute or two minutes వీడియోనేనండి, మరింత స్టాక్ ఏం లేదు. అందుకే ఇవి ఇంతవరకు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. అయ్య బాబాయ్. సో విషయం అది, ఓకేనా? అండ్ ఇది వచ్చేసరికి ఇది కూడా టిష్యూనేనండి. ఇది కూడా beautiful tissue sari, just for eleven double nine అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇందులో వచ్చేటప్పటికి మీకు జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి. యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే ఇవి కూడా ఆ రేట్లో పెట్టి అమ్మచ్చు. మనకి ఇవి ఈ ప్రోడక్ట్ కొన్నప్పుడు రూపాయి తక్కువకి వచ్చింది, సో అదే రూపాయి లెస్ చేసి పెట్టాము. అది కొన్నప్పుడు మనం నష్టం వచ్చినా కూడా మనకి క్లియరెన్స్ పెట్టుకుంటున్నాం కాబట్టి అది కూడా క్లియరింగ్ ప్లే దాని ఏమంటారు ప్రైస్ అనేది పెట్టడం జరిగింది. సో పదకొండు వందల తొంభై తొమ్మిది. అండ్ ఈ శారీ వచ్చేటికి డ్రెస్సెస్కి యూజ్ అవుతుంది. శారీని మొత్తం అంతా కూడా బార్డర్లెస్ శారీ కదండి. డ్రెస్సెస్కి చున్నీస్కి కావాలంటే యూస్ చేసుకోండి. ఆరున్నర మీటర్ ఉంటుంది కాబట్టి మొత్తం పళ్ళులు బ్లౌజులు లేవు కదండి. ఆరు ఆరున్నర మీటర్, ఆరు నుంచి ఆరున్నర ఉంటుంది. రెండు చున్నీలు కొనుక్కుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ మనకి డైరెక్ట్గా బనారస్లో ఒక చున్నీ కొనుక్కోవాలంటేనే పన్నెండు వందలు ఉంది ఇది ఫ్యాబ్రిక్. కావాలంటే ఎవరైనా సెర్చ్ చేయండి టిష్యూ చున్నీస్ అని చెప్పి. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి. సో ఇది త్రిబుల్ నైన్కి అయితే పెట్టేస్తున్నాము. ఆరు మీటర్లు వస్తుంది, పళ్ళు లేదు బ్లౌజు లేదు, ఆరు మీటర్లు త్రిబుల్ నైన్ అండి. ఓకేనా? ప్రైస్ అనేది కొంచెం కన్ఫర్మేషన్ తీసుకోండి. అండ్ ఇవి వచ్చేసరికి హెచ్ఓ క్రేప్స్ అండి. రాత్రి లైవ్లో పెట్టగా ఒక నాలుగైదు పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి మేము వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది. సో పర్పుల్ కలర్ అండి, beautiful purple colour, fourteen double nine అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఇవేంటి విషయం అంటే ఇవి ఎక్కడైనా మిస్టేక్ ఉన్నా కూడా పైనుంచే మిస్టేక్ అనేది రఫ్ చేసి అయితే వస్తుందండి. మ్యాక్సిమం లేవు, ఒకవేళ ఉన్నా కూడా విషయం చెప్తున్నాం, ఎందుకంటే లేవని చెప్పి అమ్మడం కంటే ఉన్నాయని చెప్పడం బెటర్ కదండి, అదనమాట విషయం. అండ్ సూపర్గా ఉందండి ఫ్యాబ్రిక్, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి, ఒరిజినల్ ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవాళ ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా తీసుకెళ్లారు ఈ శారీ చూసి, అదే చెప్పారు వీడియోలో ఏం చెప్పారో ఎగ్జాక్ట్గా అట్లానే ఉంది అని. సో మీరు కూడా అదే ఫీల్ అవుతారండి, ఇంటికి వచ్చిన తర్వాత మేము ఏదైతే చెప్పామో సేమ్ అదే కరెక్ట్ అనే లెక్కలో మీరు కూడా ఫీల్ అవుతారు. అంత మంచి కలెక్షన్ అనమాట. జస్ట్ ఫర్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి the best collection అయితే అవైలబిలిటీలో ఉందండి. ఓకేనా? సో ఇందులో చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి, ఫుల్ క్రేపర్, అసలు ఏమన్నా ఉందండి లుక్, అదిరిపోయింది. And maroon colour, so maroon colour mustard ఉండాలండి ఇందులో. అండ్ ఫుల్ క్రీపర్ అండి. సో మనకి నడుం వరకు ఫుల్ వస్తుందండి, తర్వాత వచ్చేటప్పటికి మోకాళ్ళ నుంచి కింద వరకే వస్తుంది అనమాట. స్కర్ట్ బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది బయట. సో మిర్చి రెడ్ కలర్ అండి, బ్యూటిఫుల్ రెడ్. దీనికి ఎక్కడ మిస్టేక్ ఉన్నట్టుంది, ఇది ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను, నాకు కూడా డౌటే. ఈ శారీ మాత్రం చివర్లో చూపిస్తాను. ఒకసారి మస్టర్డ్ ఉంది తీసుకురా ఇందులో ఒకటి. ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి, ఎంత బాగుందండి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కాంట్రాస్ట్గానే ట్రై చేయండి. శారీలో బ్లౌజ్ ఇచ్చారండి, బుటీ స్టైల్, రిచ్ పళ్ళులు, బుటీ బుటీ స్టైల్ బ్లౌజెస్ ఇచ్చారు. ఓకే, ఇదిగోండి పళ్ళులు ఇలా వస్తాయి. ఓకేనా? బ్లౌజెస్ కూడా బాగా ఇచ్చారండి. సో దీనికైతే ప్లెయిన్ ఇచ్చారు, కొన్ని వాటికి బుటీస్ ఇచ్చారు, కొన్ని ప్లెయిన్ ఇచ్చారు. ఎలా ఇచ్చినా కూడా మీరు ఏదైనా కాంట్రాస్ట్గా ఇలా మస్టర్డ్ ఎల్లోతో అలా ట్రై చేయండి అండి, నిజంగా బాగుంటాయి. ఎందుకంటే మామూలుగా మనం ఏ మిస్టేక్ లేక కొనాలంటే త్రీ ఫైవ్ నుంచి ఫోర్ థౌజండ్ ఉంటుందండి, మీకు తెలుసు. జనరల్గా ఈ క్లాత్ ఐడియా ఉన్న వాళ్ళకి తెలుసు, మనం అసలు అసలు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు ఈ శారీస్కి అనేది, ఎందుకంటే క్లాత్ చూస్తేనే అర్థమైపోతుంది. టుడే ఏంటి అంటే ఈ ఐటమ్ క్లియర్ చేసేయాలన్న ఆలోచనలో ఉన్నాను కాబట్టి ప్రోడక్ట్ వచ్చేది ఉంది కాబట్టి మీకు రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి అంతే. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ అస్సలు చేసుకోవద్దండి. So beautiful Ambani golden yellow అండి, అదిరిపోతుంది చీర, కాంట్రాస్ట్ చేస్తే అదిరిపోతుంది శారీ. అండ్ అదేవిధంగా డార్క్ వైన్ కలర్ అండి. ఓకేనా? సో కలెక్షన్ అయితే ఇది మాత్రం అవైలబిలిటీలో ఉందండి, వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. థర్టీన్ ఫిఫ్టీలో అవైలబిలిటీ ఉంది, ఫోర్టీన్ డబల్ నైన్లో కూడా అవైలబిలిటీలో ఉంది. అదేవిధంగా ఈ శారీకి మిస్టేక్ అన్నాను కదండి, నేను చూస్తాను, ఎందుకంటే నాకు కూడా ఐడియా లేదు, ఎందుకు నాకు మిస్టేక్ అనిపించింది ఎందుకనో చూద్దాం. బట్ దీనికి గాలా బోర్డర్ అయితే ఇచ్చారండి. ప్రజెంట్ ట్రెండ్ అండి, కొన్ని రోజులు ఆగండి, వెయిట్ అండ్ సీ. కొన్ని రోజుల్లో ఈ బార్డర్ హిట్లోకి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అండి, నేను చెప్తున్నాను. గాలా బార్డర్ ట్రెండ్లోకి వస్తుందండి. ఏంటంటే బార్డర్ లేదు కదా, ఇదిగోండి మిస్టేక్. సో దీనికి వచ్చేటికి ఇలా మిస్టేక్ ఉంది. ఎవరైనా ఇది డ్రెస్కి యూస్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు యూస్ చేసుకోండి. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఇంకంతే మిస్టేక్ ఏం లేదు. బ్లౌజ్ ఉందా? బ్లౌజ్ ఏదైనా ఉండాలి కదా.
Thousand ninety nine.
Okay అండి, దీనికి బ్లౌజ్ కూడా లేదు కదా. ఓకే అండి, జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి. లాంగ్ ఫ్రాక్ యూస్ చేసుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇక ఇది ఒక ట్రిపుల్ నైన్. మళ్ళీ బ్లౌజ్ ఎక్కడ ఉందో విడిగా ఎక్కడో పడిపోయి ఉంటుంది, కనిపించలేదు. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి, శారీ ప్రైస్ ట్రిపుల్ నైన్. ఓకేనా? ఇట్లా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాంటిటీ చాలా తక్కువే ఉంది. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.